యేసుక్రీస్తు నామంలో మీకు సమాధానం కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు వాక్య భాగం యెషయా ప్రవచన గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలోని నాలుగవ లైన్. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీ మొర విని నిన్ను కరుణిస్తాడు. అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే ప్రభు పాదాల దగ్గర కూర్చొని పట్టుదల కలిగి ప్రార్థించాలి. ఇలాగునే యేసు ప్రభు ఓ ప్రాంతానికి వెళ్తూ వెళ్తూ ఉన్నాడు. వెళ్తున్నటువంటి ఆ మార్గ మధ్యలో ఒక వ్యక్తి, పుట్టుకతోనే గుడ్డి వ్యక్తి, పుట్టుకతోనే కళ్ళు కనబడనటువంటి వ్యక్తి ఆ మార్గం మధ్యలో కూర్చొని భిక్షాటన అనగా అడుక్కుంటూ తన బ్రతుకు జీవిస్తూ ఉన్నాడు. కానీ ఆ గుడ్డి వ్యక్తికి ఎవరో అనుకున్న మాటలు, మాట్లాడుకుంటున్న మాటలను బాగా విని ఆ మార్గాన యేసు ప్రభు వస్తున్నాడు, ఈ యేసు ప్రభు అందరిని బాగు చేస్తాడు, అందరికీ స్వస్థత ఇస్తాడు, అందరి రోగాలు బాగు చేసి అందరి సమస్యల నుండి విడుదల చేస్తాడని విన్నటువంటి ఆ గుడ్డి వ్యక్తి అదే మార్గాన కూర్చొని ఉన్నప్పుడు, యేసు ప్రభు ఆ మార్గాన వెళ్తున్నప్పుడు ఈ గుడ్డి వ్యక్తి దేవుణ్ణి బ్రతిమలాడుతూ కేకలు వేస్తున్న సందర్భం కనపడుతుంది. ఏమన్నా తెలుసా? దావీదు కుమారుడా నన్ను కరుణించుము, నజరేయుడైనటువంటి దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేశాడు. చూడండి నా ప్రియ సహోదరి సహోదరుడా, కనబడనటువంటి వ్యక్తి, ఏము కనబడనటువంటి వ్యక్తి ఆ మార్గంలో కూర్చున్నప్పుడు, యేసు ప్రభు ఆ మార్గాన వెళ్తున్నప్పుడు ఎలాగైతే కేకలు వేస్తూ బతిమలాడుతూ ప్రభువా నన్ను కరుణించు అని ఎలా వేడుకున్నాడో, ఈరోజు నువ్వు నేను కూడా దేవుని సన్నిధిలో ఆ విధంగా వేడుకోగలిగితే ఆ గుడ్డి వ్యక్తి వెనువెంటనే కంటి చూపు పొందుకున్నాడు, వెనువెంటనే స్వస్థత పొందుకున్నాడు, వెనువెంటనే లోకమును ప్రపంచాన్ని చూడగలిగినాడు, వెనువెంటనే అతనిలో ఉన్నటువంటి చీకటి రోగ బంధకాలు తొలగించబడి కనులారా అన్నిటిని చూస్తూ ఇంక మీదట దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవుని కరుణించమని వేడుకో. దేవుడు నిన్ను కరుణించునుగాక.